Audio Jungle.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలోని మారమ్మ దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తిపూర్వకంగా ప్రారంభమయ్యాయి. ఉదయం కలశస్థాపన, పంచామృతాభిషేకం, విశేష పూజలతో దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రాంగణం భక్తుల సందడి, మంగళవాద్యాలు, వేదమంత్రాలతో మార్మోగింది. ఉత్సవాల తొలి రోజు ప్రత్యేకతగా హైదరాబాద్కు చెందిన నూకల శివప్రసాద్ అమ్మవారి విగ్రహాన్ని బహూకరించారు. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాదాన్ని విరివిగా పంచారు. ఈ సందర్భంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, హోమాలు, చండీ పాఠాలు, సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. గ్రామస్తులు, పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు. నవరాత్రుల సందర్భంగా జరిగే ప్రతి పూజలో పాల్గొనే భక్తులందరికీ ఉచిత అన్నదానం, త్రాగునీటి సదుపాయం, భక్తుల రాకపోకలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. మారమ్మ తల్లి దర్శనం పొందడం వల్ల కుటుంబ సుఖశాంతులు కలుగుతాయని, కష్టాలు తొలగిపోతాయని స్థానిక భక్తులు విశ్వసిస్తున్నారు.
ఓం బ్రహ్మ విజ్ఞానం ప్రజాతై అభివసుతస్య తవ ప్రణీతజన్మనాగంతి అధిదేవత ప్రతి బృహదేవత ఆరాధయం స్థాపయం కరోమి. ఓం శుక్ర శుక్ర పుణ్యాంతకాలే శుక్రధ్యానం.
కొద్దిగా సైడ్ రా నాన్న, కొద్దిగా సైడ్కి ఉండండి.
బండి పైన పెట్టు, బండి పైన.
ప్లేట్ దాని మీద పెట్టి ఆయన.
అదే.
నువ్వు పని చేయి. పడు, ఇటు పెట్టు. ఏం కాదురా. ఓకే.